ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రేషన్ కార్డు ఉన్నవారికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డు ఉన్నవారికి శుభవార్త చెప్పిన ప్రభుత్వం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నాకు లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ కార్డు ఉన్న వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా అనర్హులను అయితే కనుక ఏరివేయడానికి, అంటే అర్హత లేకపోయినా రేషన్ తీసుకునే వారి అందరికి సంబంధించి కంపల్సరీ అయితే ఈకేవైసీ ప్రతి ఒక్కరూ చేయించుకోవాలని అయితే చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి ఇప్పుడు గడువు మీద ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ముఖ్యంగా చూస్తే నిజానికి ఈకేవైసీ చేయించుకోవడానికి తుది గడువు ఈ నెల 31 మాత్రమే, అంటే మార్చి 31లోగా చేసుకోవాలి. ఈలోగా రేషన్ కార్డుదారులందరూ తప్పనిసరిగా ఈకేవైసీ నమోదు చేయించుకోవాలంటూ మొదట్లో అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేశారు. అన్ని జిల్లాల కలెక్టర్లు, పౌర సరఫరాల శాఖ అధికారులకు సర్క్యులర్లు సైతం ఇచ్చిన విషయం తెలిసిందే. గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి యాప్, అలాగే రేషన్ షాపులో ఈ పోస్ట్ ద్వారా ఈకేవైసీని అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని కూడా కల్పించారు. రేషన్ కార్డులో పేరు ఉన్న 5 సంవత్సరాలు అంతకంటే తక్కువ వయసున్న పిల్లలు మినహా మిగిలిన వారందరూ కూడా ఈకేవైసీని పూర్తి చేయాల్సి ఉంటుందని సూచించారు. అయితే ఈ నెల 31తో గడువు ముగియడంతో ఇంకా చాలామంది ఈకేవైసీ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయకపోవడంతో ఇప్పుడు ఆ రేషన్ కార్డుదారులందరికీ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఈకేవైసీ గడువునైతే పొడిగించింది. ఈ గడువు ఈ నెల 31 నాటికి ముగియాల్సి ఉంది. దాన్ని ఇంకో నెల రోజుల పాటు ప్రభుత్వం అయితే పొడిగించింది. ఈకేవైసీ చేయించుకునే గడువును ఏప్రిల్ 30వ తేదీ వరకు పెంచింది. ఆ తర్వాత ఇక పొడిగింపు ఉండకపోవచ్చని అధికారులు అయితే చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా ఈకేవైసీ చేయించుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా రేషన్ అయితే నిలిపివేస్తారు. నిజానికి అనర్హులను వడపోయడానికే పౌర సరఫరాల మంత్రిత్వ శాఖ ఈకేవైసీ ప్రక్రియను చేపట్టింది. ఒకే ఇంట్లో ఉంటూ 2 నెంబర్ల ద్వారా కార్డును పొందడం, మరణించిన కుటుంబ సభ్యుల పేర్లను అందులో నుంచి తొలగించకపోవడం, వాళ్ళ పేరు మీద రేషన్ సహా ఇతర సంక్షేమ పథకాల లబ్ధిని కూడా పొందుతూ ఉండడంతో ఇలాంటివి ప్రభుత్వం దృష్టికి రావడం వల్ల ఈకేవైసీ ప్రక్రియను అయితే చేపట్టింది. సో ప్రస్తుతం గడువునైతే కనుక ఏప్రిల్ 30 వరకు పెంచడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.